Very good morning అండి. ఏపీ బీజేపీ అధ్యక్షురాలి లేఖతోనే భారత ఎన్నికల సంఘంలో కదలిక వచ్చిందా? ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ మధ్యనే ఒక ఆరుగురు ఐపీఎస్ఎల్ని ఎన్నికల సంఘం వారు విధుల నుంచి తప్పించారండి. అయితే అంతకుముందు చాలాసార్లు టీడీపీ కానివ్వండి, ఇతర ప్రతిపక్షాలు కానివ్వండి, ఫిర్యాదు చేస్తూ వచ్చినాయి వైకాపా మీద, వైకాపా ఎన్నికల యంత్రాంగాన్ని, ఎస్పెషల్లీ పోలీసు యంత్రాంగాన్ని, ఐఏఎస్ యంత్రాంగాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తుందనే విషయం. కానీ పురందేశ్వరి గారు మార్చి ఇరవై ఆరవ తేదీన రాసిన లేఖ మీద స్పందించి ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారా అనే అనుమానం ఇప్పుడు వస్తోంది. ఎందుకంటే ఆవిడ మార్చి ఇరవై ఆరున ఈసీకి ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఇరవై రెండు మంది ఐపీఎస్ఎల్ని వీళ్ళని తొలగించాలి, పక్కకు తప్పించండి అని చెప్పి కోరారు. నిర్దిష్టంగా పేర్లు, ఆరోపణలు ఇచ్చారు ఆ లేఖలో. ఊరికే వేగ్గా ఆరోపణలు చేయలేదు. ఆవిడ ఇంటెలిజెన్స్ చీఫ్ గురించి, అలాగే కొంతమంది ఎస్పీల గురించి స్పెసిఫిక్గా వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు రాశారు. వీళ్ళంతా కూడా వైసీపీ జేబులో మనుషులుగా మారారు. నిష్పాక్షిక ఎన్నికలు జరగాలంటే ఈ ఐపీఎస్ఎల్ని పక్కకు తప్పించాలని చెప్పి కోరారు. ఆ తర్వాత వెంటనే వీళ్ళల్లో ఆరుగురిని ఎన్నికల సంఘం తక్షణమే విధుల నుంచి తొలగి వీళ్ళని తొలగించండి అని చెప్పి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఆ మేరకి చీఫ్ సెక్రటరీ గారు తొలగించారు కూడా. వాళ్ళ పేర్లు మనకు తెలుసు ఆల్రెడీ. వాళ్ళు ఎవరంటే చిత్తూరు జిల్లా ఎస్పీ జాషువా గారు, పల్నాడు జిల్లా ఎస్పీ రవిశంకర్ రెడ్డి రవిశంకర్ రెడ్డి గారు, అలాగే నెల్లూరు ఎస్పీ తిరుమలేశ్వర రెడ్డి గారు, ప్రకాశం జిల్లా ఎస్పీ పరమేశ్వర రెడ్డి గారు, వీళ్ళతో పాటు గుంటూరు జిల్లా ఐజీ పాలరాజు గారు. వీళ్ళందరినీ కూడా ఇప్పటికే ఎన్నికల సంఘం ఎన్నికల విధుల నుంచి తప్పించింది. ఎన్నికల విధులకి దూరంగా పెట్టండి ఈ ఎన్నికలు అయ్యే వరకు అని కూడా చెప్పింది. వీరందరూ కూడా పురందేశ్వరి గారు ఎన్నికల సంఘానికి రాసిన లిస్టులో వీళ్ళ పేర్లు ఉన్నాయండి. వీళ్ళ పేర్లు కాకుండా ఇంకా అదనంగా చాలామంది ఉన్నాయి. మొత్తం ఇరవై రెండు మంది. ఎవరు ఇరవై రెండు మంది? డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, intelligence chief D G P Sitaramanjaneyulu గారు, కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్ గారు, disaster management D G P V Sunil Kumar, గతంలో సిఐడికి చీఫ్గా ఉండేవాడు ఈయన, సిఐడి అదనపు డీజీ సంజయ్ గారు, కర్నూలు డిఐజీ విజయారావు గారు, అనంతపురం ఎస్పీ అంబురాజన్ గారిని కూడా ఈ లిస్టులో నేను చెప్పడం మర్చిపోయాను, ఆయన కూడా అక్కడి నుంచి బదిలీ చేశారు, విధుల నుంచి తప్పించారండి. Anand Reddy S P non cadre అయిన, రిషాంత్ రెడ్డి పేరు చాలాసార్లు విన్నాం మనం, ఈయన ప్రస్తుతం ఎస్పీ కౌంటర్ ఇంటెలిజెన్స్లో ఉన్నాడు. అలాగే Ammireddy D I G Anantapuram, Fakirappa joint C P Visakhapatnam, K Raghuramareddy vigilance I G, ఈయన చాలా ప్రముఖుడు, చాలా దగ్గరవాడు జగన్మోహన్ రెడ్డి గారికి. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్లో ఈయనే ఉన్నాడు, చాలా కేసుల్లో ఈయనే ఉన్నాడు.
G Krishnakanth S P Kurnool జిల్లా, క్రాంతిరాణా కమిషనర్ విజయవాడ, రఘువీరారెడ్డి ఎస్పీ నంద్యాల. మొత్తం ఇరవై రెండు మంది అండి. ఇరవై రెండు మందిలో ఆరుగురిని ఇప్పటికే ఈసీ వారు బదిలీ చేశారు, ఎన్నికల విధులకి దూరంగా పెట్టారు. మిగతా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారో లేదో ఇప్పుడు చూడాలండి. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏమిటంటే, ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి గారు రాసిన లేఖ తర్వాతనే ఈ పరిణామాలు జరిగినాయి. కానీ లేఖ బయట పడలేదు. ఈ లేఖని ఇవాళ ఆంధ్రజ్యోతిలో రాశారు. ఈ లేఖ గురించి వైసీపీ ఐపీఎస్లు అనే పేరుతోటి. సో ఇప్పుడు ఈ ఆరుగురితో పాటు మరికొంతమంది మీద కూడా ఎన్నికల సంఘం వారు వేటు వేస్తారా లేదా అనేది ఇప్పుడు అందరూ గమనిస్తున్న విషయం అండి. మలివేటు ఎవరిపై అని కూడా వీళ్ళు ఒకటి ఇచ్చారు. సీమలో ఓ డిఐజీ, అలాగే కోస్తా ఐజీ వీళ్ళని ఖచ్చితంగా బదిలీ చేయబోతున్నారు. అదనపు డీజీ ర్యాంక్ అధికారిపైన కన్ను. అదనపు డీజీ అంటే సంజయ్ గారు, సో ఆయన మీద కూడా కన్ను అన్నది ఎన్నికల సంఘానికి. అదే దారిలో మరో ముగ్గురు ఎస్పీలు కూడా ఉన్నారు. రేపో మాపో ఎన్నికల సంఘం వారు దీని మీద ఒక నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది అనేది జ్యోతి వార్త. మొత్తానికి ఎన్నికల సంఘం యాక్షన్ తీసుకోవడం మొదలుపెట్టిందండి. ఆల్రెడీ ఐఏఎస్ను కూడా ముగ్గురిని బదిలీ చేయడం చూసాము. ఇప్పుడు పురందేశ్వరి గారి లిస్టు ప్రకారం అయితే ఇరవై రెండు మందిలో చాలా ముఖ్యులు ఉన్నారు. అందులో మరీ ముఖ్యంగా డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు. ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఇన్ఛార్జ్ డీజీపీగానే ఉన్నారు గత రెండేళ్లుగా. కాబట్టి ఆయన తొలగించి మరొకరిని పెట్టేటువంటి అవకాశం ఉంది అనేది ఒక సమాచారం. దీంతోపాటు ఈ లిస్టులో ఇచ్చినటువంటి వారిలో మరికొంతమందిని కూడా ఒకటి రెండు రోజుల్లోనే ఎన్నికల సంఘం వాళ్ళు ఎన్నికల విధుల నుంచి తప్పించేటువంటి అవకాశం ఉంది. రాష్ట్రంలో వైకాపా నాయకులు శవాల వేటలో ఉన్నారండి. ఈ పెన్షన్ల రాజకీయంలో వాళ్ళు శవాల మీద పేలాలు వేరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నిన్న జోగి రమేష్ గారు, ఈయన పెనమలూరు నుంచి పోటీ చేస్తున్నారు, మంత్రి గారు, ఒక వృద్ధురాలు చనిపోయారు పెనమలూరులో. ఏమిటి, ఆవిడ ఇంట్లోనే చనిపోయారు, కానీ గత రెండు రోజులుగా ఈ పెన్షన్ కోసం కూడా తిరుగుతున్నారట ఆవిడ సచివాలయం చుట్టూ. ఈ ఎండలకి జనరల్గా వృద్ధులకి బయటకు వస్తే కష్టమే. సో చనిపోతే జోగి రమేష్ గారు అక్కడికి వెళ్ళి, ఈ శవాన్ని మాకు ఇవ్వండి, దీన్ని తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ముందు పెట్టి ప్రదర్శన చేస్తామని అడిగట. అయితే వాళ్ళు ఒప్పుకోలేదనుకోండి, ఓట్లే కావాలనుకుంటే శవాన్ని తీసుకెళ్ళు అని చెప్పి ఈ మృతురాలి బంధువులు జోగి రమేష్ గారి మీద విరుచుకుపడ్డారట. సో ఈ విధంగా క్రూర పరిహాసం ఆడుతున్నారండి ఈ అవాతాతలతోటి, వృద్ధులతోటి. నిన్నంతా చాలామంది చూసుంటారు, నేను వేరే ఒక వీడియో కూడా చేశాను. అదేంటంటే ఈ వృద్ధుల మంచాల మీద ఈ వైకాపా నాయకులు కొందరు తయారయ్యి వాళ్ళని మంచాల మీద ఎత్తుకుని వస్తున్నారు ఆ గ్రామ సచివాలయాలకి. మామూలుగా రావటం కాదండి, వాళ్ళ చేత నల్ల జెండాలు పట్టించారు. వాళ్ళేమో ఆ ఆ ముసలి వాళ్ళు వాళ్ళంతా కూడా రాలేరని కదా మంచం మీద పడుకోబెట్టి తీసుకొస్తున్నారు. అయినా మంచం మీద పడుకొని కూడా వాళ్ళు జెండాలు మాత్రం పట్టుకున్నారు, నల్ల జెండాలు. దేనికి నల్ల జెండాలు? చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఆ కూటమికి వ్యతిరేకంగా నిరసన అట అది. అంతేకాదు, చంద్రబాబు నాయుడు నశించాలి ఇలాంటి నినాదాలు కూడా చేస్తూ వచ్చారు వీళ్ళంతా. ఎందుకు ఈ ప్రదర్శన చేశారు? ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు ఈ నాటక పోటీలు నిర్వహించారు? ఎందుకయ్యా అంటే ఏదో చంద్రబాబు నాయుడు గారి వల్ల, తెలుగుదేశం పార్టీ వల్ల ఈ పెన్షన్లు అందడం లేదు అనే కార్యక్రమం ఒకటి చేశారు. గమ్మత్ ఏమిటంటే పవన్ కళ్యాణ్ గారు నిన్న ఒక ట్వీట్ చేశాడండి. ఇది అందరికీ తెలుసు, ఆ రోజున జరిగింది. ఏంటంటే భీమ్లా నాయక్ సినిమా విడుదలైతే పవన్ కళ్యాణ్ అది, ఆ సినిమాలో టికెట్ రేట్లు సక్రమంగా ఉన్నాయా లేదా, బెనిఫిట్ షోలు ఏమైనా వేస్తున్నారా, ఇక్కడ ఏమైనా అక్రమాలు జరుగుతున్నాయా అనే విషయాన్ని పర్యవేక్షించడానికి గ్రామ సచివాలయ ఈ వార్డు ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ఆ ఎంప్లాయీస్కి ఉద్యోగం ఇచ్చారండి. ఆ ఉద్యోగం మీరు పొద్దున్నే వెళ్ళాలి అని ఇది పోస్ట్ చేశాడు ఆయన. ఇరవై ఇరవై రెండు రెండు ఇరవై నాలుగో తేదీన cinema theatres Nandyal mandal Nandyal town appointing one ward revenue secretary to monitor the ticket rates of screening Bheemla Nayak film అని చెప్పి oral instructions of the sub collector. అంటే సబ్ కలెక్టర్ గారు స్వయంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏమని? థియేటర్ దగ్గరికి వెళ్ళి నిలబడి నువ్వు అన్నీ చూడు అని. అంటే ప్రతి థియేటర్ దగ్గర ఒక వార్డు ఈ సెక్రటేరియట్ ఎంప్లాయీ నిలబడ్డాడు అనమాట. ఆ విధంగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారనమాట. మరి దానికి మనుషులు ఉన్నప్పుడు, దానికి గ్రామ సచివాలయాల ఉద్యోగాలను అంత ఎఫిషియెంట్గా ఉపయోగించుకున్నప్పుడు పెన్షన్లు ఇంటికి వెళ్ళి ఉపయోగించుకోరా? సినిమా థియేటర్ దాకా పంపించారు కదా జనాన్ని, మానిటర్ చేయండి, పర్యవేక్షణ చేయండి అని. ఎందుకు ఈ పనికి మాలిన పనికి? టికెట్లు ఎక్కువ రేటుకు అమ్ముతున్నారా లేదా, బెనిఫిట్ షో వేశారా లేదా అనే దానికోసం పంపించారు కదా. అట్లాంటప్పుడు మీరు ఈ వృద్ధుల ఇంటికి పంపించి గతంలో లాగానే పెన్షన్లు ఎందుకు ఇవ్వలేరు? అదేవిధంగా చాలామంది పాయింట్అవుట్ చేశారు, మద్యం దుకాణాల్లో ఉపాధ్యాయులు పెట్టి అమ్మించారు కదా, అంత ఘనత ఉంది కదా మీకు, అది కోవిడ్ టైంలో కూడా. అట్లాంటిది మీరు అంత ఎఫిషియెంట్, అంత కాంపిటెంట్ కదా, మీరు పెన్షన్లను సక్రమంగా సరఫరా చేయలేరా, పంపిణీ చేయలేరా? దానికి ఇంత డ్రామా ఆడాలా? అంటే ఇందులో నుంచి పిండాలని చెప్పి విశ్వప్రయత్నం అనమాట. కొంతమందిని పెట్టి హైకోర్టులో కేసు కూడా వేయించారండి. ఈ వాలంటీర్లు తప్పించడం వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి వాలంటీర్లు మళ్ళీ ఈ కార్యక్రమాల్లో పెట్టాలి అని. కానీ హైకోర్టు వారు నిరాకరించారు ఆ యొక్క ప్రజా ప్రయోజన వ్యాజ్యాన్ని స్వీకరించడానికి. అవసరం లేదు, గవర్నమెంట్ వారు దీన్ని పంచగలరు, పంపిణీ చేయగలరు, ఇందులో ఇబ్బంది ఏమీ లేదు, వాలంటీర్లు లేనంత మాత్రాన ఈ పంపిణీ కార్యక్రమం మొత్తం ఆగిపోతుంది అని చెప్పి అనుకోవడానికి లేదు. మిగతా అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పంపిణీ జరుగుతోంది ఇట్లాంటివి, అక్కడ వాలంటీర్లు కూడా లేరు కాబట్టి, వాలంటీర్లు లేరు కాబట్టి ఇప్పుడు జరగడం లేదు, అందువల్ల వాలంటీర్లు పెట్టాలి మళ్ళీ అనేటువంటి వాదనకి విలువ లేదు అని చెప్పి హైకోర్టు వారు కొట్టేశారనుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం వదలటంలా. ఆయన దీని మీద నిన్న కూడా మాట్లాడాడు తన మేమంతా సిద్ధం సభల్లో. అదేంటి, చంద్రబాబు నాయుడు టీడీపీ వాళ్ళు పెన్షన్లు ఇవ్వకుండా ఆపేశారు, ఆ మెసేజ్ని పంపించి ఎట్లా ఒకటా ఓట్లు దండుకోవాలని చెప్పి ప్రయత్నం అన్నమాట. సరే, ఇది ఇంకొక రెండు రోజులు అయిపోతుందేమో, ఎందుకంటే నిన్న ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు జనానికి ఇచ్చారండి. మొత్తం సిక్స్టీ సిక్స్ ల్యాక్స్ ఉన్నారు ఈ పెన్షన్ తీసుకునేవాళ్ళు. దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు నిన్న ఇచ్చారు. మిగతా వాళ్ళకు కూడా ఇవాళ రేపట్లో అయిపోతాయి. కాకపోతే జనాన్ని ఇబ్బంది పెట్టి సాధ్యమైనంత పొలిటికల్ మైలేజీని లాగాలి అనేది ప్రయత్నం. మళ్ళీ మీకు మే నెల ఫస్ట్ వీక్లో కూడా ఈ డ్రామా ఉంటుంది. కానీ అప్పటికన్నా మరి ఎన్నికల సంఘం వాళ్ళు దీన్ని కొంచెం సీరియస్గా తీసుకొని ఈసారి కూడా ఇదే రిపీట్ కనుక అయితే సిఎస్ గారి మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అనేటువంటి వార్నింగ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకసారి అనుభవం వచ్చింది కదా ఏప్రిల్లో, మే నెలలో కూడా మళ్ళీ చేస్తే అది ఎన్నికల డేట్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి దాని ప్రభావం ఉంటుంది ఓటర్ల మీద. ఒకవేళ సక్రమంగా పంపిణీ జరగకపోతే దానికి బాధ్యులు చీఫ్ సెక్రటరీ గారే, జవహర్ రెడ్డి గారే, అందులో సందేహం లేదు. అమరావతిలో రైతులు దాదాపు నాలుగేళ్లగా పోరాటం చేస్తున్నారండి. అక్కడ వాళ్ళు దీక్షా శిబిరాలు పెట్టుకొని ఎప్పటి నుంచో వాళ్ళ నిరసన తెలుపుతున్నారు. వాళ్ళకు పోటీగా అధికార వైకాపా వాళ్ళు మరొక శిబిరాన్ని అక్కడ ఏర్పాటు చేసి అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అనే పేరుతోటి నిర్వహించారు. గత వాళ్ళు కూడా గత మూడేళ్లుగా దాదాపుగా పదమూడు వందల రోజులుగానట ఒక శిబిరం ఉండేదండి. నేను వెళ్ళినప్పుడు చాలాసార్లు చూశాను, అక్కడ ఒక మూల శిబిరం ఉంటుంది. అక్కడ ఇరవై మంది, పాతిక మంది, ముప్పై మంది, నలభై మంది, యాభై మంది, depending on the day and occasion అనమాట. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది అనుకోండి, గతంలో అయితే యాభై మంది, డెబ్బై మంది ఉండేవాళ్ళు. వాళ్ళందరినీ ఆటోల్లో ఎక్కడి నుంచో తీసుకొచ్చి వేరే వాళ్ళ నుంచి కూర్చోబెట్టేవాళ్ళు. ప్రతిరోజు వాళ్ళకి రోజు కూలీ ఇచ్చేవారట. పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అంటే వాళ్ళంతా పదకొండు పన్నెండు గంటలకు వచ్చేవాళ్ళు, మూడు నాలుగు గంటలకు సర్దుకుని వెళ్ళిపోయేవాళ్ళు. ఎవ్రీ డే ఈ కార్యక్రమం ఉండేది. ఇదేంటంటే అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అంటే అర్థం ఏంటంటే అమరావతి సెంటర్లో కూర్చొని అమరావతి రాజధానిగా వద్దు, మాకు విశాఖపట్నమే రాజధానిగా కావాలి అని చెప్పించారు. అంటే పేదల్ని, అమాయకుల్ని ఎట్లా పావులుగా ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు పాపం రోజు కూలీ కోసం వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ అప్పట్లో నేను అడిగాను, వీళ్ళెవరు మరి ఇక్కడే శిబిరం పెట్టుకొని కూర్చున్నారు కదా, మరి ఈ ప్రాంతాల వాళ్ళేనా అంటే అక్కడ అమరావతిలో ఉన్నటువంటి రైతు సంఘాల నాయకులు ఏం చెప్పారంటే, వీళ్ళంతా చుట్టుపక్కల నుంచి వస్తారండి, విలేజెస్ నుంచి తెప్పిస్తున్నాడు, వీళ్ళు అధికార పార్టీ వాళ్ళు తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు, రోజువారీ కూలీ ఇస్తున్నారు, పాపం వాళ్ళకు కూడా రోజు ఎంతో కొంత డబ్బు వస్తుంది కదా కూలీ పనికి వెళ్ళడానికి బదులుగా ఇది, అందువల్ల మేమేమీ పట్టించుకోవడం లేదు, దాన్ని వాళ్ళు కూడా చేసుకుంటారు, తప్పే ఉంది చేసుకునేవాడిని అన్నారు. ఆ విధంగా పదమూడు వందల రోజులు నడిచిందండి అది. ఇప్పుడు ఆ శిబిరాన్ని ఎత్తేశారు నిన్న. ఆ శిబిరం నిర్వాహకుడు మాదిగాని గురునాథం అనేటువంటి చిన్న నాయకుడు. ఈయన గతంలో ఎప్పట్లో తెలుగుదేశంలో ఉండేవాడు. ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి ఏంటంటే, మాదిగాని గురునాథం నాకు చిన్నప్పుడు మిత్రుడు యాక్చువల్గా. తర్వాత సరే అతను తెలుగుదేశం పార్టీలో ఉండేవాడు అప్పట్లో నేను చదువుకునేటప్పుడు. ఆ తర్వాత ఏదో కొన్ని పదవులు కూడా చేసినట్టున్నాడు అందులో. ఆ తర్వాత మరి అనేక పార్టీలు మారి వైసీపీలో ఉన్నట్టున్నాడు చాలా కాలంగా. వైసీపీలో ఉన్నప్పుడే ఒకసారి ఈ శిబిరం నడుపుతున్నానని చెప్పి కొన్ని ఆ ఫోటోలు కూడా పంపించాడు. సరే, ఎందుకు ఆ కార్యక్రమం చేస్తున్నాడు ఏమిటంటే, రాజకీయ రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక వర్గంలో ఉన్నప్పుడు ఆ వర్గానికి అనుకూలంగా చేస్తారు. మాదిగ గురునాథం ఈ శిబిరం మొత్తం నిర్వహణ బాధ్యతను తీసుకొని పదమూడు వందల రోజుల పాటు నిర్వహించాడండి. ఆయన నిన్న వెళ్ళి లోకేష్ గారిని కలిసి శిబిరం ఎత్తేసి ఈ మూడు రాజధానుల డ్రామాకి తెరబలికాడు. లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరిన గురునాథం అమరావతి రైతులకే మద్దతు అని ప్రకటన అని ఆంధ్రజ్యోతిలో వార్త అండి. ఈనాడులో కూడా వచ్చింది. మూడు రాజధానుల శిబిరం ఎత్తేసి తెదేపాలో చేరిక, వైకాపా మోసం చేసిందని గుర్తించామన్న బహుజన పరిరక్షణ సమితి నేతలు, సమితిని తెదేపాలో విలీనం చేసినట్లు ప్రకటించిన రాష్ట్ర అధ్యక్షుడు గురునాథం. సో గురునాథం నిన్న యాక్చువల్గా మాట్లాడాడండి నాతోటి. జగన్మోహన్ రెడ్డి విశాఖపట్నం వెళ్తాను వెళ్తానని చెప్పాడు కానీ ఇంతవరకు వెళ్ళలేదు, ఎవరు నమ్మటం లేదు మూడు రాజధానులు అంటే ఇప్పుడు, అందుకని నేను దీన్ని దుకాణం మూసేసి మన పాత పార్టీయే కదా అని చెప్పి తెలుగుదేశం పార్టీలో చేరాను అని చెప్పాడండి. సరే, ఏమైనప్పటికీ ఇది ఖచ్చితంగా అధికార పార్టీ స్పాన్సర్డ్ కార్యక్రమం. ఇవాళ గురునాథం ఇది మానేసి ఇందులో చేరాడు అంటే ఖచ్చితంగా ఇందులో మనం ఒప్పుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది అమరావతి రైతుల విజయం. ఎవరి వైపున న్యాయం ఉంది, ఎవరి వైపున ప్రజలు ఉన్నారు అనే విషయం ఈ శిబిరం ఎత్తివేతతోటి ఇవాళ ఎన్నికల సమయంలో రూఢి అయింది. అది మొత్తానికి ఇన్నాళ్ళు వేసినటువంటి ఏ డ్రామా అయితే ఉందో, అమరావతి వద్దు, మూడు రాజధానులు ముద్దు అనేటువంటి ఈ స్టేజ్ డ్రామా, దానికి ఇన్నాళ్ళకి ముగింపు రావటం అనేది మాత్రం ఖచ్చితంగా హర్షించాల్సినటువంటి విషయం. వైఎస్ షర్మిల కడప నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారండి కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఆవిడ మొత్తం లిస్టు కూడా రిలీజ్ చేశారు. ఇది ఎంపీ అభ్యర్థులు ఒక ఐదుగురిని ఏమో చేశారు, మిగతా చాలామందిని మన అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా అభ్యర్థుల లిస్టుని అక్కడ ఇడుపులపాయలో వారి తండ్రి గారి సమాధి దగ్గర పెట్టి రిలీజ్ చేశారు. పక్కన తల్లి విజయమ్మ గారు ఉన్నారు. గతంలో అంతకుముందే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ లిస్ట్ని అక్కడ ఇడుపులపాయలో తండ్రి గారి సమాధి దగ్గర పెట్టి ఆ తర్వాత రిలీజ్ చేశారు. అప్పుడు కూడా విజయమ్మ గారు ఆయన పక్కన ఉన్నారు. ఇప్పుడు షర్మిల ఏం చెప్తున్నారు, ఈ హత్య వెనక ఉన్నది అవినాష్ రెడ్డి, ఈ అవినాష్ రెడ్డి అనే వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు మా అన్నగారు ఆయన రక్షిస్తున్నాడు, అతన్నే మళ్ళీ ఇక్కడ ఎంపీ క్యాండి అతన్నే మళ్ళీ ఇక్కడ ఎంపీ క్యాండిడేట్గా పెట్టాడు. దీనికి వ్యతిరేకంగా నేను పోరాడతాను, అందుకోసమే నేను ఎంపీ బరిలో అభ్యర్థిగా దిగాను అని చెప్పారు. మరి ఇప్పుడు విజయమ్మ గారు అటు పక్క అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన కాసేపు నిలబడి ఆయన అభ్యర్థి లిస్టు రిలీజ్ చేస్తుంటే ఆయన కౌగిలించుకొని ఆయన ఆశీర్వదించి, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ షర్మిల గారు లిస్టు రిలీజ్ చేస్తే కాంగ్రెస్ లిస్టు ఆవిడ పోటీ చేస్తుంటే ఆవిడ పక్కన నిలబడి ఆవిడని ఆశీర్వదించి ఇలా చేయడం, దాన్ని ఏ విధమైన మెసేజ్ వెళ్తోంది ప్రజలకి, ప్రజలు ఏ విధంగా అర్థం చేసుకోవాలి? గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఆవిడ బైబిల్ పట్టుకొని ఇదిగో నా బిడ్డకు ఓటేయండి జగన్మోహన్ రెడ్డికి అని అడిగారు. సరే, జగన్ ఓటే జగన్కి ఓటేశారు ప్రజలు. విజయమ్మ గారు బైబిల్ పట్టుకొని ప్రచారం చేయడం వల్ల కాదనే విషయం తెలియదు, కానీ మొత్తానికి ఆవిడ మాట అయితే కొంతమంది అయినా వినుంటారు కదా ఆ రోజున. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలా లేదా? ఓటేస్తే ఎందుకు ఓటేయాలి? ఓటు వేయొద్దు అనుకుంటే ఎందుకు ఓటు వేయకూడదు? ఎవరికి ఓటేయాలి? ఎందుకు వేయాలి వాళ్ళకి? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన అవసరం విజయమ్మ గారికి లేదా? మీరు ఎప్పుడైతే రాజకీయ రంగంలోకి వచ్చి ఆ స్టేజీ మీద నిలబడి ఇదిగో నా బిడ్డకు ఓటేయండి అని చెప్పి అడిగారో అప్పుడు మీ మీద మోరల్ డ్యూటీ ఉంటుంది. మీరు మళ్ళీ ఓటు వేయాలా లేదా అని చెప్పాల్సిన బాధ్యత. ఇప్పుడేంటి, జగన్మోహన్ రెడ్డి గారు ఓటేయాలా, షర్మిల గారికి ఓటేయాలా, వైసీపీకి ఓటేయాలా, కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలా? ప్రజలు ఎట్లా నిర్ణయం తీసుకోవాలి? మీ స్టాండ్ ఏమిటి ఆ విషయంలో? ఎటువంటి స్టాండ్ తీసుకోకుండా మా ఇద్దరిలో ఎవరో ఒకరికి వేయండి అని చెప్తారా? అంటే ఒక మోరల్ అథారిటీ తోటి మాట్లాడాలి అనుకున్నప్పుడు ఆ మొరాలిటీ, ఆ నైతికతని వాళ్ళు ప్రదర్శించాలండి. ప్రదర్శించకుండా కుటుంబం కోసం బంధుప్రీతితోటి, పిల్లల మీద ప్రేమతోటి, మమకారంతో రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని పడంగా పెట్టి రాజకీయాల్లోకి వచ్చి మాట్లాడకూడదు. విజయమ్మ గారు ఆ పని చేశారు. అది ఆ విషయం ఇప్పటికీ ప్రజలకు అర్థమైందనుకోండి. ఎన్నికల సందర్భంలో ఈ డబ్బుల పంపిణీ కార్యక్రమం ఉంటుందండి, దాన్ని పోలీసులు కూడా పట్టుకుంటూ ఉంటారు చాలామందిని. గమ్మత్తు ఏమిటంటే సాక్షులు ఈ మధ్యకాలంలో మార్గదర్శి వాళ్ళని పట్టుకున్నారు, మార్గదర్శి వాళ్ళు డబ్బులు పంపిణీ చేస్తుండగా పట్టుకున్నారు, రెడ్ హ్యాండెడ్గా దొరికారు, ఇట్లాంటి వార్తలు వేశారు. ఎవరు పట్టించుకోలేదు. కానీ ఇవాళ కూడా ఒక వార్త వేశారు, పచ్చనోట్ల పంపిణీ కేంద్రాలని చెప్పి మార్గదర్శి బొమ్మ వేసి బాబు బృందం వ్యాపార సంస్థలే డంపింగ్ స్థావరాలు, మార్గదర్శి కేంద్రంగా అక్రమ నిధుల పంపిణీ. సరే, నారాయణ విద్యా సంస్థల నుంచే నల్లధనం దందా, ఈ విధంగా రాశాడు. టీడీపీ బడాబాబుల షిప్పింగ్ ఆక్వా కంపెనీలే అక్రమ నిధుల గిడ్డంగులు. ఏమండి, ఇవాళ అధికారంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ కంపెనీలు, ఎక్కువ వ్యాపారాలు ఉన్నాయా రాష్ట్రంలో, అధికారంలో లేని వాళ్ళకు ఉన్నాయా అనేది ఒక పాయింట్. రెండవది, మార్గదర్శికి చంద్రబాబు నాయుడికి సంబంధం ఏంటంటే, మార్గదర్శి అనే కంపెనీ రామోజీరావు గారిది. రామోజీరావు గారి ఏం పని?
డబ్బులు పంపిణీ చేయడానికి వీళ్ళ తరఫున ఇప్పటికి ఎన్నో ఎన్నికలు ఆ పత్రిక పెట్టి ఎంతకాలం అయిందండి? ఏ డెబ్బై ఐదులోనే ఎప్పుడో పెట్టారు కదా, అది ఎన్ని సంవత్సరాలు అయింది? ఎప్పుడున్నా అటువంటి ఆరోపణలు ఎప్పుడన్నా ఎవరైనా చూసారా? అసలు ఎవరికన్నా అనుకో అనుకో అనుకూలంగా ఒక అడ్వర్టైజ్మెంట్ కూడా వేశారా ఎప్పుడన్నా ఈనాడు వాళ్ళు? ఎంత దారుణమో చూడండి వీళ్ళు సాక్షి వాళ్ళు. మార్గదర్శి కేంద్రంగా కేంద్రంగా అక్రమ నిధుల పంపిణీ అట. ఎంత దారుణమో చూడండి వీళ్ళు. మార్గదర్శి కేంద్రంగా అక్రమ నిధుల పంపిణీ అట. ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది? పోలీసు వాళ్ళు ఎవరన్నా ప్రెస్ నోట్ ఇచ్చారా? అంటే దారుణంగా రాసేసుకోవటమేనా పేపర్ ఉందని? దాని మీద ఎవరు చర్యలు తీసుకోరా? అసలు డబ్బులు పట్టుకున్నారా? డబ్బులు పట్టుకుంటే అవి ఎన్నికల ప నిధులకి సంబంధించిన వ్యవహారం అని చెప్పి పోలీసులు చెప్పారా? దానికి సంబంధించిన సమాచారం ఏమన్నా ఉందే? అధికారిక సమాచారం ఏమీ తెలియదు. రాసేసుకున్నారు చక్కగా, అడిగేవాళ్ళు లేడెవరు. అంటే బరితెగించి ఈ విధంగా వీళ్ళు రాసుకుంటా ఉంటే వాటిని అడ్డుకట్ట వేసేటువంటి వ్యవస్థ మనకు లేదండి. అది సమస్య. ఎన్నికల సంఘానికి కూడా పరిమితులు ఉంటాయి కదా, ఎన్నేం చేస్తారు పాపం వాళ్ళు కూడా. అందుకని వీళ్ళు ఇట్లా మరి తెగించి ఇష్టారాజ్యంగా రాసేసుకుంటున్నారు.